హలో అండి, ప్రతి ఒక్కరూ టవల్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా. అవి పాతవైపోయినా లేదా ఇలా చినిగిపోయినా వాటిని వాడకుండా పక్కన పడేస్తాం. అలా కాకుండా ఇంకా దీన్ని చాలా రోజులు వాడుకునే రీయూస్ ఐడియా ఒకటి చూపిస్తాను. ఈ టవల్ని 2 లేయర్స్ మ్యాట్ లెంత్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా వెడల్పు ఎక్కువ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇలా 2 పొరలు ఒకటే లెంత్ ఉండే విధంగా కట్ చేసుకుంటున్నాను. టవల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇంట్లో పాత పడిపోయిన ఒక బెడ్షీట్ తీసుకున్నాను. దీన్ని నేను యూస్ చేయను. ఈ బెడ్షీట్ని కూడా ఒక 4-5 లేయర్స్ వచ్చే విధంగా పెట్టుకొని సేమ్ టవల్ ఏ లెంత్లో అయితే కట్ చేసుకున్నామో ఆ లెంత్లోనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బెడ్షీట్ని ఇలా మిడిల్లో పెట్టుకొని కింద ఒక లేయరు పైన ఒక లేయరు టవల్ వచ్చే విధంగా చూసుకొని ఇలా నీడిలోకి దారం ఎక్కించేసుకొని కుట్టేసుకోవడమే. మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్ తోనైనా కుట్టుకోవచ్చు. మిడిల్లో ఉన్న బెడ్షీట్ ప్లేస్లో మీరు పాత బట్టలైనా సేమ్ లెంత్లో కట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఒక సైడ్ మొత్తం ఇలా కుట్టేసుకున్నాను కదా, సేమ్ 4 సైడ్స్ కుట్టేసుకోవాలి ఇలానే. ఈ విధంగా ఒక మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిడిల్లో ఉన్న బెడ్షీట్ అంతా ఒక సైడ్కి వచ్చేదా అని మీకు డౌట్ రావచ్చు. అలా జరగకుండా ఉండడానికి మధ్య మధ్యలో ఇలా డాట్స్ లాగా కుట్టేసుకున్నాను. మ్యాట్ మొత్తం కొంచెం కొంచెం గ్యాప్ లో 6 డాట్స్ అయితే కుట్టేసుకున్నాను. ఫైనల్లీ ఒక మంచి మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. బయట డబ్బులు పెట్టి కొనే బదులు మన ఇంట్లో ఉన్న వేస్ట్ తో మనమే చేసుకోవచ్చు కదా, అది కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు మ్యాట్. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.